ఇప్పుడు పుష్ప టూ హిట్టా ఫట్టా?
అంత డబ్బులు వస్తాయంటే ఫట్ అంటే ఎట్టగా మీరు ఎంత కావాలండి?
ఉమ్. అంటే ఫస్ట్ డే రెండు వందల డెబ్బై మూడు కోట్లు వచ్చింది, డెబ్బై రెండు కోట్లు వచ్చింది అనేది ఒకళ్ళు చెప్తుంటే, లేదు అది కాదు, రెండు నూట డెబ్బై మూడు కోట్లే వచ్చింది అనేది ఒకటి చెప్తున్నారు.
ఓకే, నూట డెబ్బై మూడు వంద వచ్చింది, మనకేం నష్టం?
ఉమ్.
మనకేమన్నా మన ఆస్తులు పోయినాయా? మనకి మన ఏమన్నా సొమ్ము, ప్రొడ్యూసర్ది సొమ్ము.
ఉమ్.
నా లెక్క ప్రకారం ఆయన నాలుగు వందల యాభై కోట్లు ఏమో అమ్మేశాడు, మిగిలిన అవుట్ మిగిలిన అన్ని థియేటర్కి అంతా ఆయనకి ప్రాఫిట్ కింద ఉంది.
ఉమ్.
ఆయనకి ఐదు వందల కోట్లు అయిందని మీ పేపర్లో చూశాను నేను. వాళ్ళు మనకేం చెప్పాల, ఐదు వందలు ఆరు వందల కోట్లు అయింది అనుకుందాం కొంచెంసేపు.
ఉమ్. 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 ఉమ్.
నాలుగు వందల చిల్లర అమ్మారని అది కూడా పేపర్లోనే చూసాం.
ఉమ్.
ఇప్పుడు మీరు చెప్పేది వంద కోట్లు అనుకుందాం కొంచెంసేపు, నూట డెబ్బై ఐదు అన్నారు మీరు, నేను వందే నేను వందే చెప్తా, వందే అనుకుందాం కొంచెంసేపు, మనకి మనకేం పోయేది లేదు.
ఉమ్. అది కూడా ఫస్ట్ డే నేను అంటుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
రెండో రోజు కూడా డెబ్బై ఎనభై, మూడో రోజు డెబ్బై ఎనభై, నాలుగో రోజు కూడా నా మూడు వందల కోట్లు అయిపోయింది కదా, అంటే ఆల్రెడీ ప్రాఫిట్లోకి వచ్చేసారుగా.
ఉమ్.
ఇంక మనకేంటి, వాళ్ళకేంటి ప్రాబ్లం, మనకేంటి ప్రాబ్లం, మనకేం లేదు కదా.
ఉమ్.
ఎందుకయ్యా వాళ్ళ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకోవటం?
ఉమ్.
ఎవరో పాపం సినిమా తీసుకుంటున్నారు, మంచో చెడు తీసుకుంటున్నారు, వాళ్ళు వేసుకుంటున్నారు.
ఉమ్.
సినిమా అనేది ఒక ఎసెన్షియల్ కమోడిటీ కదా. మన డబ్బులు ఇస్తే సినిమా. ఇప్పుడు సోపు కొనుక్కుంటున్నాం, సోపు రకరకాల యార్లీ సోపు కొంటే, లేకపోతే ఇంకోటి ఏదో ఉంది ఇంగ్లీష్ సోపు, అది కొంటే ఎక్కువ, మనం లైఫ్ బాయ్ కొంటే తక్కువకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనం అందరూ లైఫ్ బాయ్ కొనుక్కోవట్లా,
ఉమ్.
మనకు ఆ సినిమా ఓపికంటే ఆ సినిమా చూస్తున్నాము, లేకపోతే వేరే సినిమా చూస్తాము, అంతే తప్ప వాళ్ళు రేటు పెట్టారు, లేకపోతే వాళ్ళు అది చేశారు, వాళ్ళు నీతి చెప్పలేదు, వీళ్ళు మంచి చెప్పారు, ఇవన్నీ మనకెందుకు?
ఉమ్. ఉమ్.
నీ ఇష్టమైతేనే చూడమంటున్నాడు. ఎక్కడ సినిమా బలవంతం ఎవ్వరు చేయట్లా.
ఉమ్.
ఎవరైనా బలవంతంగా నిన్ను లాక్కెళ్తారా సినిమాకి?
ఎవరు లాక్కెళ్తారు?
నీ జేబులో డబ్బులు తీసుకుంటారా?
ఉమ్.
మీరే పెడతారు డబ్బులు. మనం పెట్టినాక ఇంకా మనం సినిమాని గురించి మనం అడిగే హక్కు మనకేముంది?
ఉమ్.
నా నా వరకైతే నేను లేదనుకుంటా.
ఓకే.
నేను డబ్బులు పెట్టలేను, నేను వెళ్ళను సినిమాకి.
ఉమ్.
పెట్టగలిగితే వెళ్తాను, సింపుల్.
సో మీరు చేసిన కోతలాడి సినిమా టైంకి, ఆ టైమ్ ఆఫ్ పీరియడ్కి అండ్ ప్రజెంట్ ఉన్న టైమ్ ఆఫ్ పీరియడ్కి ఇప్పుడు సినిమా పరంగా, కథల పరంగా సో ఎలాంటి మార్పులు వచ్చాయి?
మార్పులు ఇప్పుడు కొత్త రైడ్లో కూడా హీరో బ్యాడ్ క్యారెక్టరే, అతను చాలా వెల్నేష్ క్యారెక్టర్, లాస్ట్లో మారుతాడు అతను.
ఉమ్. ఉమ్.
అట్లా మంచి ఉండాలని లేదు, సినిమాలు కథను బట్టి ఉంటుంది, ఒక్కొక్క కథ ఒక్కో రకంగా ఉంటుంది.
ఉమ్.
సో అప్పట్లో ఏది కాకపోయినా ఎంత కాకపోయినా కానీ సినిమాకి నేను మొన్న ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో కదా నా దీంట్లో పెట్టి నాగేశ్వర గారి హండ్రెడ్ ఇయర్స్ అప్పుడు చెప్పాను, రామారావు గారు నాగేశ్వరరావు గారు ఉన్నంత వరకు వాళ్ళు సినిమా ఇండస్ట్రీ బాగుండాలి అని కోరుకునేవారు.
ఉమ్. ఉమ్.
బాగుండాలి అంటే ఒక పరిధి వరకు ఉంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇంతకుముందు నష్టాలు తక్కువ ఉండేవి మాకు.
హ్మ్.
మేము మేము చేసే రోజులు, మీరు కొత్త రేటు చేసే రోజులు అన్నారు కాబట్టి ఆ రోజుల్లో నష్టం అనేది చాలా తక్కువ ఉండేది, లిమిటెడ్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇవాళ నష్టం అనేది చాలా ఎక్కువైపోయింది, హండ్రెడ్ పర్సెంట్ నష్టాల్లోకి వెళ్తున్నారు.
ఓకే.
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నష్టం మీకు ఫోర్ ఫైవ్ పర్సెంట్ ఉండేది, ఓ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉండేది.
హ్మ్.
యావరేజ్ సినిమా అనేది ఉండేది, అబవ్ యావరేజ్ సినిమా ఉండేది. ఇప్పుడు యావరేజ్ అబవ్ యావరేజ్ హిట్టా ఫట్టా ఉండేది, రెండే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మొత్తం పోతున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే వంద కోట్లు వచ్చిందా, వెయ్యి కోట్లు వచ్చిందా, రెండు వేల కోట్లు వచ్చిందా, మా హీరోకి వెయ్యికి వంద కోట్లు ఇచ్చారా, ఐదు వందల కోట్లు ఇచ్చారా, మా సినిమా కాస్ట్ ఎంత అయింది, ఐదు వందల కోట్లు అయిందా, వెయ్యి కోట్లు అయిందా, దీని గురించి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నా సినిమా అద్భుతమైన సినిమా తీశారు అని చెప్పేవాళ్ళు ఎవరు కనపడుతున్నారు.
హ్మ్.
ఒక సినిమా పేరు చెప్పండి మీరు, ఏదైనా అద్భుతంగా తీశారని చెప్పి ఫ్యాన్స్ చెప్పేది నేను చెప్పేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఇదే చెప్తారు, స్టాటిస్టిక్స్ చెప్తారు.
అవును.
మా హీరో ఎంత ఎక్కువ తీసుకున్నాడు, మా హీరో సినిమా ఎంత చేసింది, పక్క హీరో ఎంత తీసుకున్నాడు, మా సినిమా ఎంత, ఆ సినిమా ఎంత చేసింది అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా హీరో అద్భుతంగా చెప్పాడు, ఎన్టీ రామారావు గారు భీష్మలో అలా చేశాడు, నాగేశ్వరరావు గారు విప్రనారాయణలో చేశాడు అనేవారు.
హ్మ్. క్యారెక్టర్ గురించి, కథ గురించి మాట్లాడట్లేదంటారు.
వాళ్ళు చెప్పేవారు విప్రనారాయణలో మా మా హీరో చేశాడు అనేవారు.
హ్మ్.
ఆయన లేదు సీతారాం కళ్యాణంలో ఆయన చేశాడంటే మా ఆయన ధర్మదాతలు ఇట్లా చేశాడు ఇట్లా చెప్పుకునేవారు.
హ్మ్.
ఇప్పుడు అది చెప్పట్లా, మా హీరో వంద కోట్లు తీసుకున్నాడు, మా హీరో రెండు వందల కోట్లు తీసుకున్నాడు, మా హీరో సినిమా వెయ్యి కోట్లు చేసింది, మా హీరో సినిమా రెండు వేల కోట్లు చేసింది, ఈ మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు డబ్బు మాట్లాడుతుంది, అప్పుడు ఓన్లీ పెర్ఫార్మెన్సెస్ మాట్లాడేవారు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ అప్పుడు బాగుండేది, అంటే బాగుండేది అంటే కొంచెం లిమిటెడ్గా ఉండేది.
హ్మ్.
ఇవాళ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరగటం వలన చిన్న సినిమాలు తీసేవాళ్ళు కాస్ట్ కూడా పెరిగిపోయింది.
హ్మ్.
ఇంతకుముందు పెద్ద సినిమాలకి కాస్ట్ ఎక్కువ అయ్యేది, చిన్న సినిమాకి తక్కువ అయ్యేది. ఇప్పుడు అట్లా కాదు, అన్ని సినిమాలకి పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు చాలా సందర్భాల్లో అన్నారు, చిన్న సినిమా కూడా స్పేస్ ఇవ్వాలి, ఒక షో ఎక్స్ట్రా ఉండాలి, ఐదో షో ఇవ్వాలి అన్న దీని మీద. సో ఆ ప్రతిపాదన ఎందుకని అమలు అవ్వట్లేదు అంటారు ఇండస్ట్రీలో?
అంటే ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతున్నాయి మా సంవత్సరానికి.
హ్మ్.
అందులో చాలా సినిమాలు నో షో పడుతున్నాయి రిలీజ్ అయినాక.
హ్మ్.
మరి సినిమాకి రావట్లేదు కదా, షోలు ఇస్తున్నారు, ఇవ్వట్లేదు కదా, షోలు ఇస్తున్నారు.
హ్మ్.
ఐదు షోలు మాకు మల్టీప్లెక్స్ అన్నింటిలో ఐదు షోలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక షో చేస్తున్నారు చిన్న సినిమాలు, నో షోలు పడుతున్నాయి.
హ్మ్.
పెద్ద సినిమాలకే నో షోలు పడుతున్నాయి, చిన్న సినిమాలకి ఎందుకు?
హ్మ్.
అయిపోయిన సినిమాలు కూడా నో షోలు పడుతున్నాయి, పేర్లు అనవసరం కాదు.
హ్మ్. హ్మ్.
సో ఆ పరిస్థితుల్లో ఏం వేస్తారు సినిమాలు? అయినా రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
మీరు ఇప్పటికీ వారం వారం పేపర్ చూడండి, సినిమా న్యూస్ చేసే పేపర్లు ఎనిమిది సినిమాలు తొమ్మిది సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అవును. అవును.
మరి థియేటర్లు దొరకట్లేదు, థియేటర్లు ఇవ్వట్లేదు అని మీరు ఎట్ట అడుగుతారు?
హ్మ్.
అందరూ థియేటర్లు వేసుకుంటున్నారు.
హ్మ్.